హలో, నేను మీ Rajeshwari. Welcome to our channel. ఈరోజు వీడియోలో నోరూరించే కమ్మనైన మామిడికాయ కొబ్బరి పులిహోరని చాలా ఈజీ ప్రాసెస్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపించానండి. మరి ఆలస్యం చేయకుండా ఈ మామిడికాయ పులిహోర తయారు చేసుకోవడానికి ఫస్ట్ అయితే ఇక్కడ నేను మీడియం సైజుగా ఉండే 2 మామిడికాయలని తీసుకొని ఈ మామిడికాయ పైన ఉన్న తొక్కును తీసేసుకొని తురిమి పెట్టుకోవాలండి. నెక్స్ట్ అయితే ఈ పులిహోరలోకి రైస్ను ఉడికించుకుందామండి. దానికోసంగా ఒక కుక్కర్ గిన్నెలోకి 2 కప్పుల దాకా బియ్యం వేసుకొని ఈ బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కప్పు బియ్యానికి 1.5 కప్పు చొప్పున వాటర్ వేసుకోవాలండి. 1.5 కప్పు వేసుకుంటే అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, కొంచెం కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇప్పుడు కుక్కర్ గిన్నె మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ గిన్నెను పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి అన్నం అనేది చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. అదే మనం ఒక కప్పుకి 2 కప్పుల నీళ్లు వేసుకుంటే పులిహోర అనేది కొంచెం ముద్ద కట్టినట్లు వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ అన్నాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని పూర్తిగా చల్లారిపోనివ్వండి. ఈ రైస్ చల్లారేలోపు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. పులిహోరకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు వేసుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా వేరుశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా మినపప్పు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం జీలకర్రని కూడా వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే జీడిపప్పులనైనా వేసుకోవచ్చు. మనం వేసుకున్న దినుసులన్నీ ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలు, 5-6 పచ్చిమిర్చి చీలికలు, 5-6 మిరియాలు వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా తాలింపు మొత్తం కూడా చక్కగా వేగిన తర్వాత నెక్స్ట్ నేను ఈ పులిహోరలోకి అరచిప్ప దాకా పచ్చి కొబ్బరిని తీసుకొని ఇలా తురుముకున్నానండి. పచ్చి కొబ్బరి వేస్తే పులిహోర అనేది కమ్మగా ఉంటుంది. పచ్చి కొబ్బరి వేశాక ఈ తాలింపులో కొద్దిసేపు వేపుకోండి, అంటే ఒక నిమిషం వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేపుకున్న తర్వాత మనం తురుముకున్నటువంటి పచ్చి కొబ్బరి వేసుకోండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకుంటే చాలు. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము అలాగే మామిడికాయ తురుము తాలింపు మొత్తం కూడా కలిసేటట్లు కలుపుకొని ఈ మామిడికాయ తురుము అనేది కొంచెం వేగితే చాలండి, ఎక్కువసేపు వేపాల్సిన అవసరం లేదు.
ఇలా కొంచెం సాఫ్ట్గా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పొడి పొడిగా చేసుకున్నటువంటి అన్నాన్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం ఉప్పు వేస్తున్నానండి. ఎందుకంటే మనం ఆల్రెడీ రైస్ ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు తాలింపు మొత్తం కూడా అన్నానికి పట్టేటట్లు బాగా కలుపుకున్నట్లయితే అదరహో అనిపించే మామిడికాయ కొబ్బరి పులిహోర తయారైందండి. ఈ పులిహోరని రాత్రి మిగిలిపోయిన అన్నంతో అయినా చేసుకోవచ్చు, లంచ్ బాక్స్లోకైనా ఇలా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం మన రాజీ సోమ్లి కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.